రెండు తెలుగు రాష్ట్రాలను వర్షం వీడట్లేదు. ఇక తెలంగాణను ముసురు వదలడం లేదు. హైదరాబాద్ లోనూ వారం రోజులుగా నాన్ స్టాప్ గా చిరుజల్లులు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల మోస్తరు వర్షపాతం నమోదవుతోంది. దీంతో వర్షంతో జనాలు నిత్యం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే శనివారం నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలున్నాయని చెబుతున్న వాతావరణ శాఖ అధికారి వీరేంద్ర కుమార్ తో మా ప్రతినిధి Gautami face to face.
Telangana రాష్ట్రంలో తేలికపాటి అడపదడప వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. వరుసగా ఏడవ రోజుగా ఈ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మోస్తరుపాటుగా కురుస్తున్న ఈ వర్షాలు ఎప్పటి వరకు ఇలా కొనసాగే అవకాశం ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు వాతావరణ శాఖ అధికారి రవీంద్ర కుమార్ గారు ఉన్నారు. అయితే వారిని అడిగి ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎక్కడ అలర్ట్స్ ఇచ్చారు అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది?
ఈ రోజు వరకు మనము భారీ వర్షాలు పశ్చిమ జిల్లాలైన నిజామాబాదు, కామారెడ్డి, మెదక్ జిల్లాలకు ఇచ్చాము. ఈరోజే మనము వర్షపాతము ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. రేపటి నుంచి వర్షాలు తగ్గే అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు ఏడో రోజు కదండి ఈరోజు వర్షం కురవడం. అయితే హైదరాబాద్ నగరంలో ఎలా ఉంది పరిస్థితి?
హైదరాబాదు నగరం విషయానికి వస్తే మటుకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలే పడతాయి. ఈ ఈ రోజు మటుకు కొంచెం పరిస్థితి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు రోజంతా అడపదడప పడే అవకాశం ఉంది. రేపటి నుంచి వర్షపాతంలో తగ్గుదల కనపడుతుంది.
ఓకే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంతటా చూసుకున్నట్లయితే రైతులు ఉంటారు, ఇప్పుడు ఇప్పుడే పంటలు వేసుకున్న వారు, సీడ్స్ పెట్టిన వారు ఉంటారు. సో ఈ వర్షాల వలన వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా?
ఈ వర్షాలు చాలా లైట్ టు మోడరేట్ రెయిన్సే కాబట్టి ఈ వర్షము వ్యవసాయాన్ని పెద్ద ప్రభావితం చేసే అవకాశం ఏమీ లేదు. రైతులు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు కొనసాగించుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే చిన్నపాటి చిరుజల్లులకే రాష్ట్రం అంతటా చూసుకున్నా ఇప్పుడు హైదరాబాద్ నగరంలో అయితే లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతుంటాయి. సో ఇప్పుడు జిహెచ్ఎంసీ వారు ఎలా కోఆర్డినేట్ అవుతున్నారు మీతో పాటు?
ముఖ్యంగా వర్షాలు పెద్దగా లేకపోవడం వల్ల అలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం అయితే లేదు. ఎందుకంటే చాలా లైట్ రెయిన్సే పడే అవకాశం ఉన్నందున పరిస్థితులు మన అదుపులోనే ఉండే అవకాశం ఉంది.
ఇప్పుడు చిరుజల్లులకే మొత్తం ట్రాఫిక్ మొత్తం అలాగే ఉంటుంది అని అంటున్నారు. సో ఏ పరిస్థితులలో బయటికి వస్తే బెటర్ అంటారు?
ఈ ఈ వర్షం పెద్ద ప్రభావితం చేసేది లేదు కాబట్టి ఏ పరిస్థితులన్నా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవచ్చు.
Okay, thank you. So చూసారు కదా, ఈ రోజు నుండి చూసుకున్నట్లయితే తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి అపాయం లేదు అని అయితే తెలియజేస్తున్నారు. ఇప్పటి వరుసిన ఇప్పటి వరకు కురిసిన వర్షాలు అయితే మోస్తరు పాటుగా కురవడం జరిగింది. అయితే రానున్న రోజులలో మాత్రం ఇంకా తగ్గుముఖం పడే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from weather office, Hyderabad.